రవి ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విన్నాను ఎలా అన్యాయం అండి ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికి చెప్తుంటారుగా మీ అన్నకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళని చంపుకోవాల్సి వస్తుందని వెళ్ళి అన్నయ్యకి చెప్పుకోండి అన్నయ్య నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా అన్నయ్య ఊరంతా సరే నువ్వు కూడా నేను అమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్య నిన్న నా కళ్ళతోనే చూశాను దానికి కదా జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నేను చూడండిగా నీకే తెలుస్తుంది నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్యా కామ్రేడ్ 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 ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన విప్లవ సంఘమే చూసుకుంటుంది రవి అన్నా ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అంది సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుతుంది చెప్పు అలా ఏం చెప్పానని చెప్పు అన్నా ఊరు ఊరంతా భయం గుప్పెట్లో మరి మన ఉందరసింహులన్న ప్రాణ త్యాగానికి అర్థమేంటి కామ్రేడ్ భయపడటం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్ముతే కంటే ఎక్కువ భయపెట్టగల వాడికి చెల్లియాలి మన పోలీస్ టీం అడవంత జల్లెడు పడుతున్నారు సార్ యు డోంట్ వరీ సార్ చూడ్ ఇన్స్పెక్టర్ సాయంత్రంలో పేసవరా ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను అమ్మా వాణ్ణి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఇలా జరిగిపోయింది నువ్వు ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా 이 녀석은 이 녀석은 아야 아야, 이야석아이녀석아이 녀석은 이이슈이이슈이녀이녀이녀이

ఊరుకో ఊరుకో నలుగురికి మంచి చేయాలన్నది మి కళ అలాంటి వాడిని పొట్టను పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా ఇందులో పెట్టు మీ అన్నయ్య ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా కానీ బాబాయ్ పరిస్థితుల్లో అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి ఇదిగో పెట్టిన ఒక సంతకం చాలామంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది పెట్టమ్మా లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం పినపాక మండలం చెప్పి టీసీ అభ్యర్థిగా సురేష్ రెడ్డి రవిన్ పిలిపించు లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఎంఆర్ఓ శిరీష ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి ఏం చేయమంటావు అన్న శిరీషాని ప్రజాకోట్లో హాజరుపరచాలి అది నువ్వే చేయాలి అన్నా ఎక్కడికి పోతున్నాం మనం సమసమాజ స్థాపన వైపుకు బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడి గుండెలు చేయం ఇచ్చే ఎర్ర జెండా వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు కానీ గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషాకే హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చేయండి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చూడలేదు రవి హత్యకి గురైన నర్సింహులకు ఇద్దరు పసిపిట్లున్నారు అలాంటి ఎందరో పసిపిట్ల భవిష్యత్తు కోసం మన ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది స్టాలిన్ ఏం చేశాడు తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి సిరేషన్ తీసుకురా రవి భోజనం తీసుకురమ్మంటారా నాకేమొద్దు భోంచకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మా సరే రవి నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా తలనొప్పిగా ఉంది చేసిస్తాగని తర్వాత నువ్వు బోన్ చేయాలి మీరేంటిలా మంచినీళ్ళ కోసం వస్తున్నాను ఓ లోపల ఉన్నాయి పదండి ఇదిగోండి మంచినీళ్ళు ナマステマラガロ。 మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి షాక్ కావాల్సిన అవసరం లేదు జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు అవి ఆగాలంటే దారులు ఉన్నాయి ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి లేదా మీరు చనిపోవాలి సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉందని కబుర్ వచ్చింది మేము వచ్చే లోపు ఎలక్షన్స్ ఆగిపోయా న్యూస్ రావాలి ఇదిగో రవి లాల్ సలం కామ్రేడ్ గొప్ప వాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి కూడా అన్నయ్యం ఇలాగే చేస్తావు కదా ఎందుకు రవి ఏం జరిగింది అన్నీ బాగుంటే దేశం తరపున బ్యాడ్మింటన్ ఆడేవాడిని కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ సార్ గంగినేని వెంకటేశ్వరరావు గారి ఎర్రజెండ పుస్తకం ఎక్కడుంది రవి దగ్గర రవి మీకు బుక్స్ అంటే ఇష్టమా అవును నేను ఇప్పుడు క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే థ్యాంక్ యూ రచిందర్లేదు అక్క కాఫీ అస్సలు బాగాలేదు వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఎక్కడికి ఇక్కడికే వచ్చేస్తా వన్ మినిట్ అండి ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి కంగ్రాచులేషన్స్ రవి సార్ స్టేట్ ట్రైనింగ్ ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యావు నువ్వు థ్యాంక్ యూ నువ్వేమో ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నావు వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యారా అరే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావురా ఇప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుంది హాయ్ రవి ఆల్ ది బెస్ట్ రవి నీకోసమే తీసుకో రమ్మన్నారంట ఎందుకు ఇలా చేసావు అవి నువ్వు ఏవేం సార్ నేనేం చేశాను చూడు అవును రేపు జరగబోయే టెర్మ ఎగ్జామ్ పేపర్ నువ్వు లీక్ చేసిన పేపర్ సార్ అసలు నువ్వు ఇలా అనుకోలేదు సార్ నేను లీక్ అంతా చదువుకుంటూ రూమ్ లోనే ఉన్నాను సార్ నమ్మండి సార్ ఈ జెర్సీ నీదే కదా సార్ అది నాదే కానీ దీనికి నాకేం సంబంధం లేదు సార్ నన్ను నమ్మండి సార్ మల్లయా నిన్న రాత్రి ఏం జరిగింది అతను అబద్ధం చెప్తున్నాడు సార్ నాకేం తెలియదు సార్ నేను దొంగతనం చేయలేదు సార్ నన్ను నమ్మండి ఐఎమ్ వెరీ సారీ నేనేం చేయలేదు తప్పు నువ్వే చేసావని అన్ని నీవైపే ఉన్నాయి నేను రెస్టికేట్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు సార్ అంత పని చేయమాకండి సార్ నా లైఫ్ పోతుంది సార్ ఇండియా తరఫున బ్యాడ్మింటన్ ఆడాలన్నది నా డ్రీమ్ సార్ నన్ను నమ్మండి సార్ సార్

నేను రవీన్ సార్ రవి చెప్పు సార్ నేను పోలీస్ స్టేషన్ లో ఉన్నాను సార్ మీరు నాన్న అర్జెంట్ గా రండి సార్ ప్లీజ్ సార్ పోలీస్ స్టేషన్ ఏమైంది రవి ముందు మీరు రండి సార్ ప్లీజ్ నేను చెప్తాను సార్ సరే సరే రే ఎల్లి కూర్చో సార్ నీ కొడుకు క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేసి దొరికిపోయాడు ఎఫ్ఐఆర్ రాసి కేసు పెడితే జైలు శిక్ష పడుతుంది అలా కాకుండా కేసు క్లోజ్ చేయాలంటే రెండు లక్షలు కావాలి వెళ్ళి తీసుకుంట్రా ఏయ్ నా సంగతి నీకు తెలుసు కదా లోపల వేస్తే పది సంవత్సరాలు బయటికి రాడు వెళ్ళి డబ్బులు కొట్రా దండాలయ్యా ఇదిగోనయ్యా రెండు లక్షలు